ఈ రోజు నేను మీకు ఒక బ్రాండెడ్ శారీస్ చూపించబోతున్నాను మహేశ్వరి సిల్క్స్ లో. మీకు స్క్రీన్ మీద 3 నెంబర్స్ ఉన్నాయి కదా, 3 నెంబర్స్ లో ఏదైనా ఒక్క నెంబర్ కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. యాడ్ చేసుకోవాలనుకుంటే 3 నెంబర్స్ యాడ్ చేసుకోండి, ప్రాబ్లం లేదు. ఏదైనా మాకు ఒక ఫోన్ నెంబర్ ప్రాబ్లం ఇచ్చినా మిగిలిన రెండిట్లో అయినా మీకు స్టేటస్ కనిపిస్తుంది. కాకపోతే కాంటాక్ట్ అయ్యేది మాత్రం ఈ ట్రిప్లో మీరు ఒక నెంబర్కి కాంటాక్ట్ అయ్యి నెక్స్ట్ ట్రిప్లో ఇంకొక నెంబర్కి కాంటాక్ట్ అయినా ప్రాబ్లం అయితే లేదు. ఏ ఒక సారీ గురించి ఏ నెంబర్కి అయితే అడుగుతారో అదే నెంబర్కి కంటిన్యూ చేసేయండి. అదే నెంబర్కి గూగుల్ పే, ఫోన్పే అండ్ పేటిఎం కూడా ఉంటుంది. మీకు స్కానర్ పంపిస్తారు, ఓకేనా? డైరెక్ట్గా నెంబర్కి చేయాలి అంటే మాత్రం ఓన్లీ గూగుల్ పే మాత్రమే మనకి వర్క్ అవుతుంది. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. ఓన్లీ వాట్సాప్ చాట్ మాత్రమే మేము మీకు ఫాస్ట్గా రిప్లై ఇస్తాం. ఈ రోజు చూసే సారీస్ మనకి 6 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి మహేశ్వరి సిల్క్స్లో. చాలా బాగుంది క్లాత్ అయితే. ఉన్న దాంట్లో మనం ప్రీమియం క్వాలిటీనే తీసుకొచ్చాం. దీంట్లో మనకి సెకండ్ క్వాలిటీ, థర్డ్ క్వాలిటీ కూడా వచ్చాయి, కానీ క్వాలిటీ పరంగా చూస్తే మనం ప్రీమియం క్వాలిటీ అయితే తీసుకొచ్చాం. ఇన్ కేస్ నేను ఏదైనా సెకండ్ దాంట్లో తీసుకొస్తే కనుక నేను ఇమీడియట్గా ఓపెన్గా చెప్పేస్తాను. మనకి మ్యాగ్నెటిక్ జార్జెట్ అవన్నీ కూడా నేను మీకు అలాగే చెప్పున్నాను. 850 రేంజ్లో ఒకటి ఉంది మ్యాగ్నెటిక్, 750 రేంజ్లో ఒకటి ఉంది. అలాగే ఇంకొకటి వచ్చేసరికి మనకి 550, 650 రేంజ్ సేల్ చేస్తున్నారు, రేట్ చెప్తున్నా, అట్లా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మనం చూసే ఈ మహేశ్వరి సిల్క్ శారీస్ మాత్రం ప్రీమియం క్వాలిటీలో ఉన్నటువంటి శారీస్. ఇవి మీకు బయట ఇంకా ఎక్కువ కాస్ట్లో అయితే సేల్ చేస్తున్నారు. 6 కలర్స్ ఉన్నాయి. 6 కలర్స్ నేను మీకు చక్కగా ఓపెన్ చేసి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి. ప్రాసెస్ సిస్టర్స్, మీరు అమౌంట్ పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే శారీ పక్కన పెడుతున్నాం. నార్మల్గా అవైలబుల్ ఉందా అని అడిగిన తర్వాత మేము ఒక చీరున్నా ఉంది అని చెప్తున్నాం, మీరు వెంటనే పే చేసేస్తున్నారు. ఈలోపు మేము అది చూసుకోవట్లే, వేరే కస్టమర్ దగ్గరికి వెళ్ళిపోతున్నాం, వేరే చాట్లోకి వెళ్ళిపోతున్నాం. వాళ్ళు పే చేస్తాం పక్కన పెట్టండి అంటున్నారు, మేము వాళ్ళ పేరు మీద పక్కన పెట్టేస్తాం. అందరివి మెసేజెస్ క్లియర్ చేసుకుని మళ్ళీ మీ దగ్గర దాకా వచ్చేసరికి ఈ లోపు మీరు అమౌంట్ పే చేసి ఉంటున్నారు, అమౌంట్ రిటర్న్ చేయాల్సి వస్తుంది. అలా కాకుండా కొంచెం అమౌంట్ పే చేస్తామని చెప్పిన వాళ్ళకి మాత్రమే శారీస్ పక్కన పెడుతున్నాం. ఇవి మనకి ఎక్కువ సెట్స్ అయితే లేవు అండి, 6 సెట్స్ వరకు మాత్రమే ఉన్నాయి. టోటల్గా ఉన్నవే మనకి 36 శారీస్ అన్నమాట. 6 రంగులు ఉన్నాయి, 6 సెట్స్ వరకు ఉన్నాయి. ఇప్పుడు ఒక్కొక్కటి నేను మీకు క్లియర్గా నెంబర్తో సహా చూపిస్తాను. ఓకే, ఫస్ట్ ఒక నెంబర్ చూద్దాం. శారీ నెంబర్ 1. నెంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం మిస్ అవ్వకుండా తీయండి, ఎందుకంటే దీనికి క్వైట్ ఆపోజిట్ కలర్ కాంబినేషన్ కూడా ఉంది. అంటే బాడీ పార్ట్లో వచ్చేసరికి గ్రీన్, బోర్డర్స్ వచ్చేసరికి పింక్, అట్లా మనకి ఆపోజిట్ కలర్ కాంబినేషన్స్లో కూడా ఉన్నాయి. కాబట్టి మా వాళ్ళు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండాలి అంటే మీరు నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే తీయండి. ఇది మనకి గ్రీన్ కలర్ బోర్డర్లో వచ్చిందండి. మొత్తం శారీ అంతా కూడా ఆల్ ఓవర్ మనకి ఉంటుంది డిజైన్ అనేది. గ్రీన్ కలర్ బోర్డర్ లో ఇది మనకి జరీ వీవింగ్ బోర్డర్ ఇచ్చారు. Big border one side, small size border one side. మిగిలిన పార్ట్ మొత్తం చూసినట్లయితే మీరు శారీ అంతా కూడా మంచి peach colour and pink mixed colour combination మీద వైట్ కలర్ తో ప్రింటెడ్ మోడల్లో ఇస్తూ, అది కాకుండా దీంట్లో కనిపించకుండా కనిపించి కనిపించకుండా ఉండేలాగా మనకి చక్కగా శారీ అంతా కూడా జరీ వీవింగ్ ఇచ్చేసారు. ఆ జరీ వీవింగ్ అనేది నేను బ్యాక్ రివర్స్ లో తిప్పినప్పుడు మాత్రమే మీకు కనిపిస్తుంది. కనిపిస్తుందా? కొంచెం దగ్గరగా ఇట్లా కనిపిస్తుందా? దగ్గరికి వచ్చి చూపిస్తాను. ఇదిగోండి సిస్టర్స్, ఇది ఫ్లవర్ కనపడుతుందా? ఇది ఫ్లవర్ వీవింగ్ లో బ్యాక్ మొత్తం కూడా శారీ అంతా లైన్స్ ఉంటాయి. లైన్స్ మొత్తం శారీ మొత్తం లైన్స్ ఉంటాయి. ఓకే, ఇది మనకి పళ్ళు. పళ్ళు మొత్తం ఇట్లా జరీ వీవింగ్ లోనే కట్లో వచ్చింది. అలాగే ఇక్కడ కూడా అండి మనకి ప్రతి ఫ్లవర్ కి కూడా కటింగ్ లాగానే వచ్చేస్తుంది అనమాట బ్యాక్ లో. అంటే ఏంటంటే ఆ డిఫరెంట్ స్టైల్ లుక్ అనేది మిస్ అవ్వకుండా మనకి మంచిగా కనిపించేలాగా, టోటల్గా ఇది మనకి fancy and party wear sari కాబట్టి మంచిగా కనిపించేలాగా జరీ ఇచ్చారు. ఎట్ the same time దాంట్లోనే ప్రింటెడ్ మోడల్ ఇచ్చారు. ఇప్పుడు నేను కట్టుకున్న శారీకి మీకు బ్లౌజ్ చూపించలేదు కదా, నేను ఇంకొక శారీ ఎట్లాగో ఓపెన్ చేస్తాను. ఓపెన్ చేసిన తర్వాత దాంట్లో బ్లౌజ్ ఎలా అయితే వస్తుందో సేమ్ యాస్టీస్గా దీనికి కూడా గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది అనమాట. అది చూపిస్తే మీకు అర్థమైపోతుంది. ఇప్పుడు ఆ శారీ చూద్దాం. శారీ నెంబర్ 2, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు. అలాగే ఈ శారీ వచ్చేసరికి మనకి బ్లూ కలర్ వచ్చిందండి. శారీ మొత్తం బేస్ బ్లూ కలర్ ఉంటుంది, దానికి ఆరెంజ్ కలర్ తో చక్కగా వీవింగ్ బోర్డర్ ఇచ్చేసారు. అండ్ శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ వీవింగ్ ఉంటుంది అండ్ ప్రింటింగ్ కూడా ఉంటుంది. ఈ శారీలో మనకి ఇది పళ్ళు పార్ట్ అండి. పళ్ళు అనేది ఆరెంజ్ కలర్ బ్రైట్ గా కనిపించేలాగా మనకి పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి క్లాత్ కూడా అండి చాలా అంటే చాలా బాగుంది. సూపర్ ఫైన్ మెటీరియల్ అని చెప్పొచ్చు. ఇట్లా ఆరెంజ్ కలర్ ఇచ్చేసి ఆరెంజ్ కలర్ కి సెల్ఫ్ డిజైన్ కూడా అన్నమాట. జరీతో బుటీస్ కూడా ఇచ్చారు. Weaving butis with cut work లో వచ్చింది. అండ్ వన్ సైడ్ బోర్డర్ కూడా వచ్చింది. ఇలా సేమ్ ఇప్పుడు నేను కట్టుకున్న సారీకి కూడా గ్రీన్ కలర్ బేస్ మీద చిన్న చిన్న ఫ్లవర్స్ అండ్ బోర్డర్ సేమ్ ఇలాగే వస్తుంది అనమాట. శారీ మీకు టోటల్ గా లుక్ వైజ్ ఇలా ఉంటుంది. ఏ ఏజ్ వాళ్ళైనా కూడా కట్టుకోవచ్చు. మహేశ్వరి సిల్క్ లో మనకి ప్యూర్ మెటీరియల్ వచ్చింది. శారీ నెంబర్ 2. శారీ నెంబర్ 3, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు. ఇది మనకి శాండిల్ ఎల్లో కలర్ కాంబినేషన్ వచ్చిందండి. జరీ వీవింగ్ ఉండడం వల్ల మంచి క్లాసీ లుక్ ఉంటుందన్నమాట శారీ మొత్తం. దాంట్లో మనకి లైట్ బ్రింజాల్ కలర్ కాంబినేషన్ లో బోర్డర్స్ కూడా ఇచ్చారు. శారీ టోటల్ గా మీకు లుక్ వైజ్ ఇలా ఉంటుంది. కట్టుకుంటే మాత్రం చాలా మంచిగా కనిపిస్తుందండి. ఇందులో మనకి ఈ కలర్ బాగా నచ్చింది నాకు, ఈ కలర్ బాగలేదు అనేటట్టుగా ఏం లేదు. అన్ని కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ ఇచ్చారు. ఇది మనకి పళ్ళు పార్ట్ అన్నమాట. దీంట్లో బ్లౌజ్ వచ్చేసరికి ఇంతకు ముందు నేను మీకు చూపించాను కదా, ప్లెయిన్ మీద బుటీస్ ఇచ్చేసారు, zari weaving butis and border అని చెప్పి. సేమ్ యాజ్ it is గా ఇక్కడ కూడా మనకి బ్లౌజ్ అనేది వచ్చింది. శారీ అయితే మాత్రం మనకి లుక్ వైజ్ ఇలా ఉంటుంది. వీటికి సంబంధించినటువంటి ఫొటోస్ కూడా మేము మా స్టేటస్ లో పెడతాం, మీరు అక్కడి నుంచి కూడా చూసుకుని తీసుకోవచ్చు. డైలీ వేర్ జార్జెట్ దగ్గర నుంచి మనకి party wear and fancy saris వరకు ఆల్ కలెక్షన్స్ ఉంటాయి. అలాగే మన ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్ లో కూడా మంచి కలెక్షన్స్ మేము అప్లోడ్ చేస్తూ ఉంటాం. నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తాం.
శారీ నెంబర్ 4, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు. అలాగే శారీ మొత్తం అండి మీకు ఆరెంజ్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది ఫుల్ శారీ అంతా. ఇది మనకి బ్లూ కలర్ బోర్డర్స్ లో ఇచ్చారు. మీరు శారీ టోటల్ గా చూస్తే మీకు అర్థమైపోతుంది. ఈ శారీలో మనకి వచ్చిన పళ్ళు ఇలా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ కాన్సెప్ట్ లో ఇలా ఉండేలాగా చిన్న బుటీస్ ఉండేలాగా మనకి బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఇది మహేశ్వరి సిల్క్ లో ప్రీమియం క్వాలిటీలో ఉన్నటువంటి శారీస్ అన్నమాట. నేను దీంట్లో ఇంకొక క్వాలిటీ కూడా ఉంది, అది కూడా నేను తెప్పిస్తాను నెక్స్ట్ వీడియోస్లో, అది కూడా అప్లోడ్ చేస్తాను. చక్కగా వీడియోస్ అన్ని రెగ్యులర్గా చూడండి. పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అంటే దాని మీద ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే అది మేము చూసి శారీ రిటర్న్ తీసుకుంటాం. వీడియో లేకుండా శారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. అలాగే పోస్టల్ సర్వీస్ అయితే మాత్రం తప్పకుండా ప్రతి ఒక్క ఆర్డర్లో కూడా పోస్టల్కి పంపించండి అని చెప్పి మాత్రం మెన్షన్ చేయండి. ఓకే, మినిమం 10 డేస్ అయితే పడుతుంది. ఒకవేళ 10 డేస్ లోపు కనుక రాకపోతే మీకు ఏదైతే మేము పోస్టల్ ట్రాకింగ్ నెంబర్ ఇస్తామో అది ఒక్కసారి మీ పోస్ట్ ఆఫీస్కి పంపిస్తే ఎవరితో అయినా అది మీకు పార్సల్ వెంటనే ఇచ్చేస్తారు. ఓకే, నెక్స్ట్ ఇంకొకసారి చూపిస్తాం. శారీ నెంబర్ 5, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు. ఇది మనకి గ్రేయిష్ బ్లాక్ కలర్ అండి. అంటే టోటల్ గా బేస్ వచ్చేసరికి మనకి టోటల్ ప్యూర్ బ్లాక్ అయితే కాదు, grey and black mixed colour లాగా వచ్చింది. దాని మీద జరీ లైన్స్ ఉంటాయి. అట్ the same time దాంతో పాటు ప్రింటెడ్ మోడల్ వచ్చింది. ఇక్కడ మనకి వీవింగ్ బోర్డర్ చూస్తున్నాం. ఇది మనకి light bluish colour combination border అన్నమాట. బ్లాక్ కలర్ అని నేను నార్మల్ గా చెప్తున్నాను. ఇది grey and black mixed colour వచ్చింది బేస్ కలర్. ఓకే, ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ ఈ కలర్ లో వచ్చింది బ్లౌజ్. కలర్స్ అయితే మాత్రం అన్ని కలర్స్ చాలా బాగున్నాయి. ఇదిగోండి total sari look wise. Last and final ఇంకొక శారీ ఉంది. ఇప్పుడు నేను కట్టుకున్న శారీకి ఆపోజిట్ కలర్ కాంబినేషన్ ఉంటుంది అని చెప్పాను కదా, ఆ శారీ ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. శారీ నెంబర్ 6, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం మిస్ అవ్వకుండా తీయండి. నేను ఇంతకు ముందు చెప్పాను కదా కలర్ కాంబినేషన్ టోటల్గా ఆపోజిట్ కలర్ కాంబినేషన్ అని మీకు అర్థమవుతుంది కదా. ఇక్కడ గ్రీన్ ఉంటే ఇక్కడ పింక్ ఉంది, ఇక్కడ పింక్ ఉంటే ఇక్కడ గ్రీన్ ఉంది. టోటల్గా ఆపోజిట్ కలర్ కాంబినేషన్. కానీ అన్ని కలర్స్ మాత్రం చాలా క్యూట్ కలర్ కాంబినేషన్స్ అని చెప్పొచ్చు. ఇలా వచ్చిందండి శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్. దీనికి చక్కగా మంచి పింక్ కలర్ కాంబినేషన్ తో పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. అలాగే ఇది మనకి బ్లౌజ్, ఈ కలర్ కాంబినేషన్ శారీకి ఇలా బ్లౌజ్ అయితే ఇచ్చారు. సో ఈ వీటికి సంబంధించిన అంటే ఫొటోస్ అన్ని మీరు చూడాలి అంటే మాత్రం మా స్టేటస్లో ఉంటే మీరు చక్కగా చూడొచ్చు, చూసి ఆర్డర్ చేసుకోండి. ఇక్కడ ఉన్న నెంబర్స్లో మీరు ఏ నెంబర్కైనా ఒక నెంబర్కే కాంటాక్ట్ అవ్వండి. ఉంటే పే చేస్తామని మెన్షన్ చేసిన వాళ్ళకి మాత్రమే శారీ అనేది మీ నంబర్ మీద పక్కన పెడుతున్నాం. విత్ ఇన్ 5 మినిట్స్లో మీరు పే చేసేసి ఆ స్క్రీన్ షాట్ పెట్టి అడ్రస్ పెట్టేసేయండి. 5 మినిట్స్ తర్వాత మీరు పే చేయాలి అనుకుంటే కనుక ఒక్కసారి కన్ఫర్మేషన్ తీసుకోండి. ఎందుకంటే 5 మినిట్స్ అయితే మేము హోల్డ్ చేసి పెట్టగలం, అంతకన్నా ఎక్కువ అయితే కొంచెం కష్టం అవుతుంది. సో ఇన్ కేస్ మన దగ్గర క్వాంటిటీ ఎక్కువ ఉంటే కనుక ఓకే, లేదు అంటే కనుక ఒక్కసారి కన్ఫర్మేషన్ అడిగి పే చేస్తే బెటర్ అనుకుంటున్నా. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మహేశ్వరి సిల్క్లో ఇంకొక క్వాలిటీ కూడా ఉంది తక్కువలో, అది కూడా నేను మీకు తర్వాత వీడియోస్లో చూపిస్తాను. Love you all, thank you.